అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితం అంటే ఒక పోరాటం. ఆ పోరాటంలో మనం గెలవాలి అని అంటే ఏ విధమైనటువంటి ఆయుధాలు మన దగ్గర ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితం నిరంతర పోరాటం. ఏదో ఒక్కరోజు పోరాటం చేస్తే అయ్యేది కాదు. క్షణ క్షణం జీవితంలో రకరకాలైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి, సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ప్రతి సమస్యని మనం పరిష్కరించుకునేటువంటి క్రమంలో మనం మారాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అయితే ఈ జీవన పోరాటంలో చాలామంది దాన్ని గెలవడానికి ప్రయత్నిస్తారు, విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతారు. కొన్ని సందర్భాల్లో జీవితాన్ని ఒక భారంగా ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది ఆ భారాన్ని మోయలేక మధ్యలోనే తనువు చాలించేటటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. మానసికంగా కృంగిపోవటం, నిరాశ నిస్పృహలకు లోనవటం, ఇవన్నీ నిత్యం మనం ఈ సమాజంలో చూస్తున్నటువంటి అంశాలు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, మానవ సంబంధాల విషయంలో రకరకాలైనటువంటి సమస్యలు, ఇవన్నీ ప్రతి మనిషికి ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట ఈ సమస్య ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి కూడా మనందరికీ కూడా తెలుసు. కొన్ని సమస్యలు దీర్ఘకాలంగా ఉంటాయి. అది వెంట వెంటనే వాటికి పరిష్కారాలు ఉండవు. కొంచెం సమయం వెచ్చించాల్సిన పరిస్థితి ఉంటుంది, ఓపిక పట్టాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లోనే మనిషికి కావాల్సింది మనోధైర్యం అనేది కావాలి. ధైర్యంగా ముందడుగు వేయడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అయితే ఏ మనిషి అయినా ఈ జీవన పోరాటంలో విజయం సాధించాలన్నా లేదా ముందడుగు వేయాలన్నా ఉండాల్సినటువంటి ఆయుధాల్లో ప్రధానమైనది మనిషికి ధైర్యం చాలా అవసరం. అంటే భయపడడం అనేది మనిషి ఖచ్చితంగా మార్చుకోవాల్సినటువంటి ఒక అంశం. అంటే ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయాన్ని జయించేటటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ధైర్యంగా భయాన్ని దాటాలి, ధైర్యంగా ముందడుగు వేయాలి. నువ్వు భయపడితే ప్రతిదీ కూడా భయపడినట్టే ఉంటుంది. ఏ సమస్యనైనా సరే నేను పరిష్కరించుకోగలను అనేటువంటి ఆలోచన ధోరణితో ఒక్కడుగు ముందుకేస్తే ఖచ్చితంగా ఆ సమస్యకి పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇప్పటికిప్పుడు పరిష్కారం లేకపోయినటువంటివి కూడా ఇప్పటి చేయవలసినటువంటి ప్రయత్నాన్ని మనిషి చేసుకుంటూ కనుక ముందుకెళ్ళగలిగితే ఆ దీర్ఘకాలికమైనటువంటి సమస్య కూడా ఖచ్చితంగా పరిష్కారం అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. కానీ మనిషికి కావాల్సింది ధైర్యంగా ముందడుగు వేయటం, భయాన్ని జయించడం అనేది నేర్చుకోవాలి. అలాగే మనిషి తనను తాను పరిశీలించుకోవటం, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. తనలో ఉన్నటువంటి బలాలని, తనలో ఉన్నటువంటి బలహీనతల్ని మనిషి ఎప్పుడైతే తెలుసుకోగలిగాడో బలాలని మరింత పెంచుకోవటానికి, బలహీనతల్ని తగ్గించుకోవటానికి ఆ మనిషి ప్రయత్నం చేస్తాడు. కానీ ఈ అనాలసిస్ తను తాను చేసుకోలేకపోతే, తన బలాలను తను గుర్తెరగకపోతే, లేదా తన బలహీనతలను తను తెలుసుకోలేకపోతే తన జీవితంలో మార్పు అనేది రాదు. అందుకని ఈ జీవన పోరాటంలో నిన్ను నువ్వు తెలుసుకునేటువంటి ప్రయత్నం ప్రతిసారి చేస్తూ ఉండాలి, నిరంతరం చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా అది నీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ జీవన పోరాటంలో నీకు అది ఒక చక్కటి ఆయుధంగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. సానుకూలమైనటువంటి ఆలోచన దృక్పథం. మనిషి ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాం. నా వల్ల కాదు, సాధ్యం కాదు, ఎవరు నాకు సహకరించరు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. కానీ ఎప్పుడూ మనిషి పాజిటివ్గా ఆలోచించేటటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకోవాలి. ఎంత పెద్ద సమస్య అయినా నేను పరిష్కరించుకోగలను, ఈ జీవన పోరాటంలో నేను విజయం సాధించగలను అనేటువంటి ఆ ధైర్యంతో ముందడుగు వేయటం, ఆ పాజిటివ్ థింకింగ్ అనేది మనిషి ఎప్పుడూ అలవాటు చేసుకోవాలి. ఈ సమస్య నేను పరిష్కరించుకోగలను అని నువ్వు ఎప్పుడైతే అనుకోగలిగావో ప్రతిదీ నీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న లక్ష్యాలను నువ్వు చేరుకున్నప్పుడు, ఒక మంచి నీకు జరిగినప్పుడు అదొక స్ఫూర్తిగా ఉండి భవిష్యత్తులో నువ్వు మరింత కష్టపడి పనిచేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఏ సమస్య అయినా మనిషి ప్రయత్నం ద్వారానే సాధ్యమవుతుంది. అంటే శ్రమించటం అనేది మనిషి నేర్చుకోవాల్సినటువంటి అంశం. నిరంతర ప్రయత్నం, పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా, అడ్డదిడ్డంగా ఉన్నా, ఎవరు నీకు సహకరించినా సహకరించకపోయినా ఖచ్చితంగా నువ్వు నీతిగా, నిజాయితీగా, ధర్మంగా జీవనాన్ని సాగించాల్సిన అవసరం ఉంటుంది. విలువలకి కట్టుబడి జీవితాన్ని కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే ఈ జీవన పోరాటంలో చాలా సమస్యలు నీకు పరిష్కారం అవుతాయి. ఏ సమస్య అయినా ఈ నీతి, నిజాయితీ, ధర్మాన్ని తప్పినప్పుడు, నిబద్ధత లోపించినప్పుడు అప్పుడు మాత్రమే అవి పెద్ద సమస్యలుగా మనకు కనిపిస్తాయి. కానీ ఎప్పుడూ వీటిని విడవకుండా విలువలు కలిగినటువంటి జీవితాన్ని కనుక ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా ఈ దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు, ఈ జీవన పోరాటంలో నువ్వు విజయం సాధించడానికి ఇది చాలా ఉపయోగకరమైనటువంటి అంశంగా ఉంటుంది. మనిషికి ఎప్పుడు ఆత్మవిశ్వాసం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఈ ఆత్మవిశ్వాసాన్ని నువ్వు పెంపొందించుకున్నప్పుడు ఏ సమస్య కూడా నీకు పెద్ద సమస్య కింద కనిపించదు. అది ప్రాక్టీస్ అనేది నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే. నీ మీద నీకు నమ్మకాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం నిరంతరం జరుగుతూ ఉండాలి. నీలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ని నువ్వు ఎప్పుడు అదే పనిగా కనుక తలుచుకోగలిగితే నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నెగిటివ్ ఉన్నటువంటి ఆ నెగిటివ్ అంశాలు లేదా ఉండకూడనటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని నిరంతరం తగ్గించుకునేటువంటి ప్రయత్నం నువ్వు ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి. అలాగే మనిషి ఎప్పుడు కూడా ఎవరో ఒకరి సహాయాన్ని కీలకమైనటువంటి అంశాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దల మాటలు మనం ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో వినాలి. గురువు అనేటువంటి వ్యక్తి ప్రతి మనిషికి కూడా ఉండాలి. ఆ గురువుని నువ్వు ఎవరిని ఎంపిక చేసుకుంటావు అన్నది నీ ఇష్టం. బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, నిన్ను చాలా విషయాలు బాధిస్తూ ఉన్నప్పుడు ఎవరో ఒకరికి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళ సలహాలు, సూచనలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని సందర్భాల్లో ఈ సమస్యల వల్ల ఒత్తిడి ఉన్నప్పుడు నీ సమస్యకి పరిష్కారం నువ్వు కనిపెట్టలేని పరిస్థితి ఉండుండొచ్చు. నిజంగా నీకు అంత సామర్థ్యం ఉన్నా ఆ సామర్థ్యాన్ని నువ్వు గుర్తించలేకపోయి ఉండొచ్చు. కానీ ఎవరినైనా సలహాలు అడిగినప్పుడు, సూచనలు అడిగినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా నీకు వెన్నుదన్నుగా ఉంటారు, నీకు సపోర్ట్ చేస్తారు. నీ అంతట నువ్వు సమస్యను పరిష్కరించుకోవడానికి వాళ్ళు ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తి, ఒక మాటలు, భరోసా నీకు ఉపయోగపడేటువంటి అంశంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఆ ప్రయత్నాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకుండా వాళ్ళ యొక్క సలహాలు, సూచనలు తీసుకునేటువంటి ప్రయత్నం మనం ఎప్పుడు కూడా చేయాలి. మనిషి ఎప్పుడు కూడా క్రమశిక్షణతో కనుక తన జీవన విధానాన్ని కొనసాగిస్తే ఎప్పుడు ఏం చేయాలో, ఎలా చేయాలో అది ఒక ప్రణాళికాబద్ధంగా కనుక మనం ముందుకెళ్తే ఎలాంటి సమస్య అయినా, ఎంత పెద్ద సమస్య అయినా దానికి పరిష్కారం అనేది దొరుకుతుంది. మనిషికి కావాల్సింది ఓపిక, సహనం కావాలి. సమస్య పరిష్కారం అయ్యేటంత వరకు ఓపిక పట్టడం, సహనంతో ఉండటం. ఏ బంధాన్నైనా మనం నిలబెట్టుకోవాలన్నా, ఏ సమస్యనైనా మనం పరిష్కరించుకోవాలన్నా ఈ ఓపిక, సహనం ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యం అవుతుంది. ఓపిక నశించినప్పుడు మన ప్రవర్తన చాలా దారుణంగా ఉంటుంది. మనం మాట్లాడే మాటల్లో తేడా ఉంటుంది. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. భావోద్వేగాలతో నువ్వు ప్రవర్తించేటటువంటి ప్రవర్తన ఈ జీవన పోరాటాన్ని మరింత జటిలం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ జీవన పోరాటంలో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా ఓపిక, సహనం అనేటువంటి ఆయుధాలను మనం ఎప్పుడు కూడా పెంపొందించుకోవాలి. ఓపిక ఎంత ఓపిక పడితే నీ సమస్య అంత త్వరగా పరిష్కారం అవుతుంది. సమయానికి సమయం ఇవ్వాలి. లేకపోతే వెంట వెంటనే పరిష్కారాలు నువ్వు కోరుకుంటే అది అయ్యేటటువంటిది, సాధ్యమయ్యేటటువంటిది కాదు. కాబట్టి కొన్ని సమస్యల్ని మనం ఎక్కువగా ఆలోచించడం కూడా ప్రమాదమే. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల విషయంలో మర్చిపోవటం కూడా ఒక రకంగా మంచిదే. పర్వాలేదు, చూద్దాం అనేటువంటి ధోరణితో ప్రయత్నాన్ని మాత్రం నిరంతరం నువ్వు కొనసాగిస్తూ ఉండడం. అంతకు మించిన మన దగ్గర మార్గం మరొకటి లేదు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు అది పరిష్కారం కాదు. కొన్నింటిని మనం నియంత్రించుకోగలుగుతాం, కొన్నింటిని మనం నియంత్రించుకోలేము. నియంత్రించుకోగలిగినటువంటి అంశాల మీద మాత్రమే నువ్వు దృష్టి పెట్టాలి. నీ నియంత్రణలో లేనటువంటి అంశాలని, బయట వ్యక్తుల యొక్క అభిప్రాయాలను కానీ, బయట యొక్క పరిస్థితులను కానీ మనం ఏమీ చేయలేం. చేయలేనప్పుడు దాన్ని ఎక్కువగా ఆలోచిస్తే చాలా ఇబ్బంది వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది.
మనిషి ఎప్పుడు ఈ ప్రజెంట్లో బ్రతకటం, దీనిని ఎంత సక్రమంగా వినియోగించుకుంటున్నానో, ఎంత సమర్థవంతంగా నేను చేయాల్సిన పని చేస్తున్నానో, ఎంత ఫోకస్డ్గా నేను చేయాల్సినటువంటి పని చేస్తున్నానో దాని మీదే దృష్టి పెట్టండి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే దీన్ని ఇంత చక్కగా సద్వినియోగపరుచుకుని ముందుకెళ్తావో భవిష్యత్తులో నీకు ఎంత పెద్ద సమస్య అయినా సరే అది ఖచ్చితంగా తీరుతుందో, అందులో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. కాబట్టి ఈ జీవన పోరాటంలో మనం ముందుకు వెళ్ళాలంటే నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నిరంతర ప్రయత్నం ఉండాలి, ధైర్యంగా ముందడుగు వేయడం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి, నీ గురించి నువ్వు తెలుసుకోగలగాలి, నీలో ఉన్నటువంటి లోపాలను మార్చుకోవడానికి నిరంతరం నువ్వు సిద్ధంగా ఉండాలి, మార్పుకి సిద్ధపడి ఉండాలి. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉండాలి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహర్షులు అవుతారని పెద్దలు చెప్తారు. ఆ కృషిని నువ్వు నమ్ముకోగలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. ఎప్పుడు కూడా నువ్వు చేస్తున్నటువంటి శ్రమ నలుగురు తెలియాలని నువ్వేం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు మంచివాడివని నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నీతిగా, ధర్మంగా, న్యాయంగా ఉన్నావని, విలువలకు కట్టుబడి ఉన్నావని నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నీ పని నిరంతరం ప్రయత్నం చేయటం, నీ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా నువ్వు కష్టపడటం, ముందుకెళ్ళటం, ఫలితం దాని అంతటా అదే వస్తుంది. ఈ జీవన పోరాటంలో నువ్వు ఖచ్చితంగా విజయం సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ముందుకు వెళ్ళాలి అంటే ఈ జీవన విధానాన్ని నువ్వు అలవాటు చేసుకొని ఎవరికి ఎంత విలువ ఇవ్వాలో, ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో, ఎవరి నుంచి సలహాలు తీసుకోవాలో, ఎవరికి దూరంగా ఉండాలో ఇవన్నీ నువ్వు తెలుసుకోగలిగినప్పుడు, భావోద్వేగాలను నువ్వు నియంత్రించుకోగలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోగలుగుతావు. ఈ జీవన పోరాటంలో నువ్వు సక్సెస్ అవుతూ తీరుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.